ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈల హ్రీం హసకల హ్రీం సకల హ్రీం అదృష్ట మహాలక్ష్మి నమః. వీరు గురుకుల స్వామి గారు, కర్నూలు సత్యనారాయణ గురుకుల స్వామి గారు. వీరిది దశాబ్దాల క్రితం స్థాపించిన రాజరాజేశ్వరి అమ్మవారి పీఠం. వీరు రాజరాజేశ్వరి అమ్మవారి ఉపాసకులు. అదృష్టరత్నం చూపించండి ఒకసారి. వీరు లక్ష పదహారు వేలది ఖరీదైంది అదృష్టరత్నము. ఎన్ని రోజుల క్రితం పెట్టుకున్నారు?
ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు.
పెద్ద పీఠాధిపతి అయినప్పటికీ మనకి సన్మానం చేసి వారు చాలా సంతోషం, స్వీట్లు అన్నీ, గిఫ్ట్లు అన్నీ తీసుకొచ్చి ఇచ్చారు, బట్టలు అన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. చాలా సంతోషంగా.
ఇక్కడికి వచ్చి చూసి ఆ రత్నం ధరించడం జరిగిందండి. సరే, రత్నం ధరించిన తర్వాత ఫస్ట్ రోజు తొమ్మిది రోజులు పూజ స్టార్ట్ చేద్దామని ధరించిన తర్వాత తొమ్మిదో రోజు ఫస్ట్ రోజు పూజ స్టార్ట్ చేసిన తర్వాత మా అబ్బాయి హైదరాబాద్ నుంచి కర్నూలుకు వస్తూ ఉంటే ఏసీ బస్సులో అర్ధరాత్రి సమయంలో అతనికి మెలకు వచ్చి చూసుకుంటే వెనకాల బస్సులోంచి నిప్పు సెగలు వస్తున్నాయి. వెంటనే అప్పుడు అందరినీ లేపి అందరినీ దించేసి ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసి ఫస్ట్ రోజు
అత్యంత పెద్ద ప్రమాదం అది. అసలు బస్సుగా ఒకసారి మంటలు అంటుకుంటే.
మా అబ్బాయి మా అబ్బాయి మాకు దక్కడమే కాకుండా తోటి వారిని కూడా రక్షించే ప్రయత్నం చేశాడు. అది చాలా ఆనందమైంది. ఆ రోజే యాక్చువల్గా అమ్మవారి కృపా కటాక్షం అదృష్టరత్నం చాలా బాగుంది అనుకున్నామండి ఆ రోజే.